నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. భారత రాజ్యాంగ అమలు దినోత్సవం సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో ఒంగోలులో ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు బిళ్ళా వసంతరావు నేతృత్వంలో పాత రిమ్స్ నుండి చర్చి సెంటర్ మీదుగా కలెక్టరేట్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి మాట్లాడారు.
Brother brother.
మాల మహానాడు ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ అమలు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బిళ్ళ వసంతరావు నేతృత్వంలో నగరంలో ప్రదర్శన నిర్వహించి భారత రాజ్యాంగ అమలు దినోత్సవం నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద నినాదాలు చేశారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని చదువుకోవాలని, చదువుకున్న నాడే మన హక్కులు మనం తెలుసుకోగలమని అన్నారు. భారత రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన సర్వస్వాన్ని త్యాగం చేసి కుటుంబాన్ని సైతం బలిపెట్టుకున్నారని అన్నారు. అటువంటి మహోన్నత వ్యక్తి ఆధ్వర్యంలో వెలువడిన భారత రాజ్యాంగం అమలులో ప్రభుత్వాలు తీవ్రంగా నిర్లక్ష్యం వహిస్తున్నాయని అన్నారు. అట్టడుగు వర్గాలకు అన్యాయం చేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, దాసరి శేషయ్య, సురేష్, రాజశేఖర్, సుబ్బు, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో బ్రిటిష్ పరిపాలన ఉండకూడదు, మన దేశానికి మరి స్వచ్ఛమైనటువంటి పరిపాలన కావాలని ఈ దేశంలో ఉన్నటువంటి పెద్దలు ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రాసేటటువంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తి, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వారు, ప్రపంచ మేధావి మరి అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రాజ్యాంగాన్ని రాయమని చెప్పడం జరిగింది. మరి ఈ దేశ ప్రజలకు, ఈ ప్రాంతంలో ప్రజలకు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడి రాజ్యాంగాన్ని, అంటే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలా. కొంతమంది దుర్మార్గులు కేవలం మాలామాదిగలకే రాజ్యాంగం రాసేటు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటున్నాడు. కాదు, ఈ దేశంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సెక్యులర్ దేశంగా ఉండాలని రాజ్యాంగాన్ని రచించినటువంటి రచించి ఈ రాజ్యాంగ పీఠికను ప్రభుత్వానికి అందజేసినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెద్ద గనుడని, మరి అంబేద్కర్ గారిని కొనియాడుకుంటూ మరి ఈ దేశ ప్రజలందరూ గుర్తు చేసుకుంటూ ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో భారీ ఎత్తున ర్యాలీ జరపబడుతుంది. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ మరి అన్ని జిల్లాల్లో, అన్ని మండల ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో దేశవ్యాప్తంగా కన్నుల పండుగ ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటం కాబట్టి ఈ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని మరి పంతొమ్మిది మరి పంతొమ్మిది వందల పదిహేను నుంచి ఈ దేశంలో అమలుపరిచి ప్రతి ఒక్క సంవత్సరము మరి కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవటం శుభ పరిమాణము. మాల మహానాడు తరపున ప్రతి ఒక్క పౌరుడు అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, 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 జై భీమ్. నాయకత్వం వర్ధిల్లాలి, బిల్లా నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.